ఈ చుక్కలు దెయ్యాలకు చుక్కలు చూపిస్తాయి. మీరు ఈ ప్రపంచాన్ని గమనిస్తే చుక్కలు అంతటా ఉంటాయి. విశ్వమంతా చుక్కలే. ప్రకృతిలో కొన్ని రకాల పురుగులపై చుక్కలుంటాయి. ఒక రకం ఎర్రటి పుట్టగొడుగులపై చుక్కలుంటాయి. ఇలా మనం పరిశీలిస్తే చాలా చోట్ల ఈ చుక్కలు కనిపిస్తాయి. ఇటీవల స్పెయిన్లో ఏటా జరిగినట్లే ఫెరియా డి సెవిల్లా వేడుక జరిగింది. ఇందులో ఎక్కడ చూసినా చుక్కలే కనిపిస్తాయి. వీటిని పోల్కాట్స్ అంటారు. మహిళలు, బాలికలు వేసుకునే బట్టలపై పోల్కాట్స్ ఎక్కువగా ఉంటాయి. ఈ చుక్కలకు భారత్లోని రాజస్థాన్కి సంబంధం ఉంది. అక్కడ పదకొండవ శతాబ్దంలో రోమా ప్రజలు నివసించేవారు. వారు తమ బట్టలపై గుండ్రంగా ఉండే అద్దాలను కుట్టుకునేవారు. అలా చేయడం వల్ల దెయ్యాలు, ప్రేతాత్మలు తమ జోలికి రావు అని వారు భావించేవారు. అలా బట్టలపై పోల్కాస్ వేసే సంస్కృతి ప్రపంచమంతా పాకింది. ఈ పోల్కా చుక్కలు ఇప్పుడు ఫ్యాషన్ ట్రెండ్లో భాగంగా ఉన్నాయి. ఈ చుక్కల డ్రెస్లు ఇట్టే ఆకట్టుకుంటాయి. ఎందుకంటే డ్రెస్ కలర్ని బట్టి ఇట్టే కనిపించేలా ఈ చుక్కల కలర్ ఉంటుంది. ఉదాహరణకు రెడ్ కలర్ డ్రెస్ కి వైట్ కలర్స్ వేస్తారు. అదే వైట్ డ్రెస్ అయితే బ్లాక్, పింక్ వంటి కలర్స్ వేస్తారు. బ్లూ కలర్ కి వైట్ కలర్స్ వేస్తారు. తద్వారా ఆ డ్రెస్ ఇట్టే ఆకర్షిస్తుంది. మరి దెయ్యాలకు ఈ చుక్కలకు సంబంధమేంటి? ఓ అంచనా ప్రకారం ఈ చుక్కలకు సృష్టికి సంబంధం ఉంది అని నమ్ముతారు. ఈ ప్రపంచంలో గుండ్రంగా ఉండే వాటికి శక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే బ్లాక్ హోల్ మధ్యలో గుండ్రంగా ఉంటుంది. అది దేన్నైనా తన దగ్గరకు లాగేసుకుంటుంది. అలాగే సుడిగుండం గుండ్రంగా ఉంటుంది. అది కూడా నీటిని తనలోకి లాగేసుకుంటుంది. తుపానులో కేంద్రం కూడా గుండ్రంగానే ఉంటూ మేఘాలు, గాలులను తన చుట్టూ తిప్పుకుంటుంది. అందుకే పోల్కాస్కి దేన్నైనా తనలోకి లాగేసుకుంటే శక్తి ఉంటుందని నమ్ముతారు. దెయ్యాలు, ప్రేతాత్మల లాంటివి మనుషుల దగ్గరకు వస్తే పోల్కా చుక్కలు వాటిని ఆకర్షించి తమలో బంధిస్తాయని నమ్ముతారు. తద్వారా వాటి సమస్య మనుషులకు ఉండదని అనుకునేవారు. అలా ఈ చుక్కల సంస్కృతి తెరపైకి వచ్చింది. ఇంటి ముందు చుక్కల ముగ్గు వేస్తే చెడు శక్తులను ఆ చుక్కలు లాగేసుకుని ఇంట్లోకి రాకుండా చేస్తాయని నమ్మేవారు. అలా ఈ నమ్మకం బలపడింది. అదే ఇప్పుడు ఫ్యాషన్ ట్రెండ్ అయిపోయింది. ఇంకా ఈ పోల్కాస్ ని సంపూర్ణానికి గుర్తుగా చెబుతారు. చుక్కలు గుండ్రంగా ఉంటాయి. అలాగే మన సౌర కుటుంబంలో సూర్యుడు కూడా గుండ్రంగా ఉంటాడు. అలా ఈ చుక్కలు సంపూర్ణానికి గుర్తుగా వీటిని కలిగి ఉంటే మంచి జరుగుతుందనే భావన సొసైటీలో ఉంది. ఫెంగ్ షుయ్ వాస్తు ప్రకారం ఈ చుక్కలు స్థిరత్వం, అదృష్టం, ఆరోగ్యకర మానవ సంబంధాలకు ప్రతీక.
మొత్తంగా ఈ చుక్కల గురించి అంతా మంచే ఉంది. కాబట్టి వీటిని కలిగి ఉంటే మంచే జరుగుతుంది అనుకోవచ్చు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.